కేజీలు చికెన్ తెచ్చినాము, చూడండి ఎంతమంది తిన్నారు. రెండు, దో, మూడు,
మీరు నిలబడుకుంటే నేను జూమ్ అవుతాయి ఇప్పుడు.
దో, నాలుగు. 3 కేజీలు చికెన్ తెచ్చి చేసినాము, మధ్యాహ్నానికి లేదు. ఇప్పుడు టమోటా రసం చేసినాము. ఐదు, దో, ఆరు, చూడండి.
ఆదివారం చికెన్ తినకూడదు.
దో, ఏడు మంది తెస్తే, ఏడు మంది ఉంటే 3 కేజీలు చికెన్. ఆయన కూడా, ఆయన చిన్న ఆయన కూడా ఓ ముక్క. ఆ? ఎవరు ఇంకొక అప్ప? తినేసినారు ఫ్రెండ్స్ అందరూ. ఇద్దో చూడండి. మళ్ళీ ఇప్పుడు పోయి 1.5 కేజీ కబాబ్ వేసి వచ్చినారు. మా బ్రిడ్జి కిందకి పోయి 1.5 కేజీ కబాబ్ తిన్నారని తెలుసు మాకు, తెలిసిపోయింది. మళ్ళీ ఈ అమ్మకు కూడా పార్సిల్ తెచ్చినారు ఫ్రెండ్స్. ఇద్దో కబాబ్.
బక్క బాబుకి.
బక్క బాబుకి. ఎంత తిన్నారు శాంతంతో? ఆ?
నిజం చెప్పయ్యా.
ఎట్లా తిని ముద్దాయిరా 3 కేజీలు చికెన్ కట్ చేసి మళ్ళాను?
1.5 కేజీ కబాబు.
ఆ, ఎట్లా తిని ముద్దారా మీకు ఆ 1.5 కేజీ?
కేజీ చికెన్ ఎట్లా అయిపోయప్ప?
3 కేజీలు చికెన్.
అబ్బా, మీరు ఆరు మంది ఉన్నారప్ప.
10 మంది.
బా, ఎంచు మడసంగా.
13 మంది తినినారు.
పెద్దమ్మ, శ్రీకాంత్.
ఒక ఆబ్జెక్ట్ మెరుస్తుంది.
పైప్ మార్చాలా?
ఎంచు మడసంగా. 3 కేజీలు చికెన్కి 15.
12 మంది.
ఆ? ఇంకా ఉండారు చూడు.
13 మందికి 3 కేజీలు. న్యాయం మాట్లాడాలి.
న్యాయం మాట్లాడాలంటే ఇంకెంత తేయాల్సిందే? ఒక ఏట కొట్టాల్సిందే. ఒక ఏట కొట్టింటే కానీ బాగా తిందురేమో కదా. అంతా ఎట్లున్నారు చూడు. కాదు, పందాలకి ఇడిచే వాళ్ళ కట్టున్నారు చూడు, ఎట్లున్నారు అంతా.
సెల్లు ఛార్జింగ్ పెట్టుకోవాలా?